Hello friends, ఈరోజు మనం Kang mak from pee mak movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తా అంటే ఒక కడుపుతో ఉండే ఆమె వాళ్ళ ఇంటి ముందు ఉండే నదిలో చేపలు పట్టుకొని ఇంట్లోకి ఎత్తుకొని పోతుంది. అంతలోకి ఆమెకి పురిటినొప్పులు వచ్చే కిందకి గట్టిగా అరిచి కింద పడిపోతుంది. ముందర చూస్తే వాళ్ళ భర్త ఫోటో ఉంటుంది. వాళ్ళ భర్త పేరు కాంగ్ మక్మూర్. ఆయన మిలిటరీలో ఒక సోల్జరు. ఇక వాళ్ళ ఊర్లో యుద్ధం జరుగుతూ ఉంటుంది. మ్యాక్కి నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. మ్యాక్ ఆ నలుగురు ఫ్రెండ్స్ ఐదు మంది అన్నదమ్ములు మాత్రం ఉంటారు. ఇక ఆడు యుద్ధం జరుగుతా అంటే వాళ్ళ ఎనిమిస్ అందరినీ కాలుస్తారు. వాళ్ళు కూడా మక్మూరు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కాల్చేస్తారు. ఆ టైంలో మక్మూర్కి ఒక బుల్లెట్ తగులుతుంది. మక్మూర్ సారీ అని గట్టిగా అరుస్తాడు. ఆ టైంలో వాళ్ళ భార్య ఇంటికాడ ఒక బిడ్డను కానీ ఆ పిల్లను ఉయ్యాల్లో వేసి పాట పాడుతూ ఊపుతా ఉంటుంది. కాకపోతే ఆ బిడ్డ ఆ పాట పాడే కిందకి ఆ ఊర్లో ఉండే జనాలందరూ భయపడిపోతూ ఉంటారు. ఇక మక్మూర్ దగ్గరకు వస్తే ఆ రోజు తెల్లారవుతుంది, యుద్ధం అయిపోయి ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ మక్మూరు అందరూ బతికే ఉంటారు. వాళ్ళందరూ ఇంకా దగ్గరలో ఏ ఊరుంది ఆ ఊరికి పోదాం, ఫస్ట్ స్టే చేద్దాం, మళ్ళీ దాని తర్వాత మిగిలిండే ఊర్లకి అట్లా పోయి వచ్చేసి మళ్ళీ డైరెక్ట్గా క్యాంప్ కాడికి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఇక ఆ టైంలో వాళ్ళందరి ఊళ్ళో దగ్గరగా ఉండే ఊరు మక్మూర్ వాళ్ళ ఊరు. ఇక మక్మూర్ వాళ్ళ ఊరికి పోవాలంటే బోటుల్లోనే పోవాలా. వాళ్ళ ఊరు నది మీద కట్టుకో ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత మక్మూరు వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురు మక్మూర్ వాళ్ళ ఊరికి పోతారు. ఆడ చూస్తే ఏ ఒక్కరు ఆ ఇండ్లలో కనపడరు. మామూలుగా మక్మూర్ వాళ్ళ ఊర్లో అందరూ ఆ బయట ఆడుకుంటా ఉంటారు, పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటా ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఒకరు కూడా లేరు బయట. ఇక సరే ఏం జరుగుతుంది ఏడా అని చెప్పి విచిత్రంగా చూసుకుంటా మక్మూర్ వాళ్ళ ఇంటికి పోతే ఆ పడవ తోలుకొని వచ్చింది ఆయన వీళ్ళందరినీ ఆడ దింపేసి భయం భయంగా అటు నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఇక మక్మూర్ లోపలికి పోయి వాళ్ళ భార్యని బిడ్డను చూసి వాళ్ళిద్దరిని పలకరించేసి ఇంకా మక్మూర్కి తగిలిన దెబ్బలన్నీ చూపిస్తాడు. ఆ పిల్ల టెన్షన్ పడతా ఉంటే ఏం టెన్షన్ పడద్దులే, ఇంకా బయట మా ఫ్రెండ్స్ వచ్చినారు అని చెప్పి వాళ్ళ నలుగురిని పరిచయం చేపిస్తాడు. మక్మూర్ వాళ్ళ భార్య పేరు సారీ. ఆ పిల్ల ఆ ఊర్లోనే అందగత్తంట. మామూలుగా మిస్ ఇండియా కాంపిటీషన్లు ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా, అట్లా వాళ్ళ ఊరికి అందరికీ కాంపిటీషన్లు జరిగితే ఆ పిల్లే అందంగా రెడీ అయ్యి అందంగా ఉండేది ఆ పిల్లే అంట వాళ్ళ ఊరికి అంతటికీ కలిపి. ఆ తర్వాత మక్మూర్ వాళ్ళ ఫ్రెండ్స్ రిటర్న్ పోదామంటే బోట్ లేదు కాబట్టి తెల్లారితో పోదాం అనుకుంటారు. ఇక మక్మూరు వాళ్ళ ఫ్రెండ్స్ని పక్కన వేరే ఇల్లు ఒకటి ఖాళీగా ఉంది, దాంట్లో స్టే చేయండి అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక మక్మూరు శారీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ పిల్ల ఒకవేళ నేను చనిపోతే నువ్వు రెండో పెళ్లి చేసుకొని బాగుండు అని చెప్తే మక్మూర్ దానికి ఒకవేళ నువ్వు చనిపోతే దానికంటే ముందే నేను చనిపోతాను అని చెప్పి చెప్తాడు. మళ్ళీ అట్లా వీళ్ళు కొంచెం మాట్లాడుకొని పడుకున్న తర్వాత మక్మూర్ ఫ్రెండ్స్ పనుకోన్నప్పుడు ఆడ వాళ్ళ ఇంటి గోడ మీద నీడలు కనపడస్తాయి. దాంట్లో దయ్యం నీడ, పక్షి నీడ, కుక్క నీడ ఆ మాత్రం కనపడతా ఉంటే వీళ్ళు నలుగురు భయపడిపోతా ఉంటారు. వాళ్ళలో ఒకడు మాత్రం చాలా ఎక్కువ భయపడిపోతా ఉంటారు. ఓని పట్టుకొని నలుగురు నాలుగేట్లు వేస్తారు. ఇంక వాళ్ళు లేలేదని చెప్పి వస్తువులన్నీ ఓని మీద వేద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ మెలకు వచ్చి వాళ్ళు లేస్తాడు. మళ్ళీ సరే అని చెప్పి వీళ్ళు నలుగురు లేచి బయటకు వచ్చి ముందర మక్మూరు వాళ్ళ ఇంటికాడ చూస్తే అక్కడ మక్మూరు వీళ్ళ నలుగురిని పిలుస్తా ఉంటాడు, రండి ఇంటికాడికి అని. మళ్ళీ వీళ్ళ నలుగురు అక్కడుండే ఓ పడవ ఎత్తుకొని వీళ్ళ ఇంటికాడికి పోయిన తర్వాత మక్మూరు వాళ్ళ ఇంట్లో సరుకులు అయిపోయినాయంట. ఇక బజారుకి పోయేసి సరుకులు తెద్దామని చెప్పి వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ని పిలుస్తాడు. మళ్ళా మక్మూరు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బజారుకి పోతారు. ఇక బజార్లో మక్మూరుని చూస్తా అంటే అక్కడుండే వాళ్ళందరూ భయపడిపోతా ఉంటారు. మక్మూరు అతనికి తెలిసిందే ఒక ఆయన దగ్గరికి పోయేసి నమస్కారం చెప్పేసి, మేము కొన్ని సరుకులు తీసుకొని పోయేదానికి వచ్చినాము అంటే నీకు కూరగాయలే కదా కావాలా అని చెప్పి మక్మూరు చెప్పే లోపలే కూరగాయలు తెచ్చిచ్చేస్తాడు. డబ్బులు ఎంత అయింది అని మక్మూరు అడిగితే ఏం అవసరం లేదులే తీసుకోబో ఫ్రీనే, సారీకి జరిగిండేదానికి మేము చాలా బాధపడుతున్నాము అని చెప్పి ఆయన చెప్తాడు. మక్మూరు సరేలేగిని నాకు కొన్ని మసాలాలు కావాలంటే అవి కూడా వెంటనే తెచ్చి చేస్తారు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అది చూస్తానంటే మాకు కర్బూజకాయ కావాలంటే అది తెచ్చిస్తారు, బొప్పాయికాయ కావాలంటే అవి తెచ్చిస్తారు. ఇవంతా కాదని చెప్పి వాళ్ళలో ఒకడు మాకు మేక కావాలంటే ఆఖరికి మేకను కూడా తెచ్చిచ్చేస్తారు ఫ్రీగానే. ఇదంతా చూస్తా వాళ్ళు షాక్ అవుతా ఉంటారు. వాళ్ళల్లో ముసలోడు అమ్మాయి ఏమన్నా దొరుకుతుందా అంటే ఈ ముసలి ఆయన ఆ ఒక నిమిషం అని చెప్పి అడివి అమ్మాయి గెటప్ వేసుకొని వస్తారు. వీళ్ళు అది చూస్తానంటే ఆ వద్దులే వద్దులే ఇవే చాలని చెప్పి అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తారు. వచ్చే దావలో ఒక మాంత్రికురాలు ఉంటుంది. ఆమె వీళ్ళని లోపలికి పిలిచి నోట్లో నీళ్లు పోసుకుని తుప్పుక్కని వాళ్ళ మీద ఉంచుతుంది. వాళ్ళల్లో ఒకడు ఎందుకు మా మీద ఉంచినావు అని అడిగితే మీరందరూ దయ్యాలో మనుషులు తెలుసుకుందామని చెప్పి ఉంచినాను అని చెప్తుంది. ఎందుకంటే దయ్యాలతో బతికేటివన్నీ దయ్యాలే అవుతాయి కాబట్టి. ఇప్పుడు సారీ చచ్చిపోయిందంట మక్మూర్ వాళ్ళ భార్య. ఇక ఆ పిల్లతో పాటు వీళ్ళే కదా ఉండారు, వీళ్ళందరూ మనుషులు దయ్యాలు అని టెస్ట్ చేద్దామని చెప్పి ఆ మాత చేసి ఉంటుంది. ఇక అవన్నీ వింటానంటే మక్మూర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భయపడిపోతూ ఉంటారు. దానికి మక్మూరు ఆమె కొంచెం మెంటల్లే కొంచెం పిచ్చి పిచ్చిగా వాక్కుంటా ఉంటుంది, మీరేం టెన్షన్ పడద్దండి అని చెప్పి వాళ్ళని వాళ్ళ ఇంటికి పిలుచుకొని వెళ్ళిపోతాడు. మక్మూర్ లోపలికి పోయిన తర్వాత వాళ్ళ భార్యకి మన విలేజ్లో ఉండే వాళ్ళు చాలా మంచోళ్ళుగా ఉన్నారు, ఈ వస్తువులన్నీ ఫ్రీగా ఇచ్చినారు అంటే ఆ బిడ్డకి డౌట్ వస్తుంది. వాళ్ళు నా గురించి ఏమన్నా చెప్పినారా అంటే ఆ చెప్పినారు, నువ్వు ప్రశాంతంగా ఉండాలా అని చెప్పినారులే, అయినా అబ్బోడు ఎందుకు ఆ మాత్ర ఏడుస్తున్నాడు అని చెప్పి అట్లా మాట్లాడుకుంటా ఉంటారు. బయట వాళ్ళ ఫ్రెండ్స్ ఈ బిడ్డ నిజంగానే దెయ్యమా లేదంటే మనిషి అని మాట్లాడుకుంటా ఉంటారు. మళ్ళా అంతలోకి ఆడికి మక్మూర్ వాళ్ళ కొడుకుని ఎత్తుకొని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చి పిల్లలు ఎట్టున్నాడు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు మక్మూర్ వాళ్ళ ముందర ఉండేవాడు ఉనిట్టుండి ఇంట్లో వాళ్ళ కొడుకుని ఎత్తుకొని కిటికీలోంచి పిలుస్తా ఉంటాడు. వీళ్ళు షాక్ అయిపోతా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉండే చిన్న పిల్లోడు ఇప్పుడు మక్మూర్ చేతుల్లో ఉంటాడు. ఓన్ చేతిలో ఏముందని చూస్తే ఆడ ఒక అరటి మొద్దు ఉంటుంది. వీళ్ళు దాన్ని ఆడపారేసి టెన్షన్ టెన్షన్గా ఉంటారు. ఇక లోపల మక్మూర్ వాళ్ళ భార్య ఆడుండే టోపీ వానికి బయట బియ్యం అంటాకులు పెరుక్కొని రాపో అని చెప్తే ఆయన బయటకు వస్తాడు. ఆడు చూస్తే ఎన్నో కదలుతూ ఉంటుంది. భయపడతా భయపడతా చూస్తా ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్లోనే ఒకడు ఉంటాడు, బాత్రూమ్ పోతా ఉంటాడు.
ఇక ఈ టోపీ పెట్టుకోన్నాడు వాడిని తిట్టేసి రే ఆ పక్కనే నబ్బు అని చెప్పేకి ఏ పోరా అని చెప్పి వాళ్ళిద్దరూ అరుచుకొని మళ్ళీ వాడు బాత్రూమ్ కూర్చునేదానికి ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళిపోతాడు. అక్కడ కూర్చోందామని చూస్తా ఉన్నప్పుడు అక్కడ వానికి ఒక అస్థిపంజరం కనపడుస్తుంది. దాంట్లో చూస్తే మక్మూర్ భార్య శారీకి ఏలుకుండే ఉంగరం కూడా ఉంటుంది. అది చూస్తానంటే వాడు భయపడిపోయి గట్టిగా అరుచుకుంటా వచ్చేస్తాడు. వచ్చేదావులు ఆడ కొన్ని కందిరీగలుంటే అవన్నీ మూతి మీద కరిచేస్తాయి. ఇక వాళ్ళ మిగిలిండే ముగ్గురు ఫ్రెండ్స్ ఆ సౌండ్ వింటానంటే వాళ్ళ ఫ్రెండ్కి ఏమో జరుగుతుందని చెప్పి ఆడికొచ్చి చూస్తే వానికి కంతిరీగలు మూతంతా కుట్టేసి ముఖమంతా వాచిపోయి ఉంటుంది. మాటలు కూడా రాలేకన్నా ఉండే పరిస్థితిలో. అయినా కూడా వాడు కొంచెం తెలివిగా ఆలోచించి కట్టిపళ్ళు ఒకటి ఎత్తుకొని సారీ సైతాన్ అని ఇంగ్లీష్లో రాస్తాడు. దాని అర్థం మక్మూర్ వాళ్ళ భార్య సారీ దయ్యం అని. మిగిలిండే ముగ్గురు అది చూస్తా ఉన్నప్పుడు వెనకాల మక్మూర్ వస్తాడు. మళ్ళా మక్మూర్ ఏం జరుగుతుంది ఇక్కడ, మీరందరూ ఏం చేస్తున్నారు అంటే మళ్ళీ వాళ్ళందరూ వాని కంతిరేగలు గరిచినాయి అని చెప్తారు. సరే రాండి మా ఇంటికి పోదామని చెప్పి మక్మూర్ వాళ్ళ ఇంటికి పిలుచుకొని వచ్చి ఆ కంతిరీగలు గరిచిండే వానికి ఒక ఆయుర్వేద తైలం ఇస్తాడు. అలాగే వీళ్ళందరినీ సారీ వంట చేసేసింది రాండి తిందామని చెప్పి పిలుస్తాడు. వాళ్ళందరూ సారీ దయ్యమా మనిషి అనే టెన్షన్లో ఉండి మళ్ళీ భయపడతా భయపడతానే లోపలికి పోతారు. ఆడపోయి కూర్చుంటానంటే ఆడ చూస్తే షాక్ వాళ్ళందరూ. ఎందుకంటే ఆడ ఎండిపిండి ఆకులు తేళ్ళు జర్లు ఇవి తప్పితే ఇంకేముండవు. మక్మూర్ ఆ ఫుడ్ చూపించి తినండి బాగుంటుంది బాగుంటుంది అంటా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం షాక్లో ఉంటారు. ఏందబ్బా ఇది, ఈ ఆకుల్ని జర్రుల్ని ఫుడ్ అంటున్నాడు, ఇది అట్లా తినేది అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు కూడా మన మాత్రమే మామూలు అన్నాలు కూరలు తింటారంట. ఇక అక్కడుండే మక్మూర్ భార్య సారీ దయ్యమని వీళ్ళు భయపడతా భయపడతా ఆ ఆకులు అలంలే తినేస్తారు. ఇక మాకు ఆడ గొడవలు తుక్కోవాలా, రేపు పోయేదానికి టైం అయిపోతుంది, మడత పెట్టాలా, ఐరన్ చేయాలని చెప్పి ఒకరి మీద ఒకరు సూట్లు పెట్టుకొని వీళ్ళు నలుగురు ఫ్రెండ్స్ అక్కడి నుంచి పక్కనుండే ఇంట్లోకి అయితే వచ్చేస్తారు. ఇక వీళ్ళు కొంచెం మాట్లాడుకుంటా ఉన్నప్పుడు అక్కడికి మక్మూర్ వస్తాడు. మళ్ళీ వీళ్ళందరూ మక్మూర్కి సారీ దయ్యము అని చెప్తారు. కాకపోతే మక్మూరు ఆ మాటలంతా వినరు. వీళ్ళందరినీ అరిచేసి ఇంటికి పోయి వాళ్ళ భార్యతో వీళ్ళు ఈ మాటలు అన్నారు అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఆ ఊర్లో జాతర జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు. ఇక మక్మూర్ ఫ్రెండ్స్ అందరూ ఆడ కూర్చొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అని మాట్లాడుకుంటా అన్నప్పుడు కాకపోతే మక్మూర్ని కూడా మన అన్నాల దమ్ములు మాత్రమే అనుకున్నాం కదా, ఓన్నొకరినే ఈ మాటతో దయ్యానికి వదిలేసి వెళ్ళిపోయేది ఎట్లా, మనం ఓన్ని కూడా మనతో పాటు తీసుకొని పోదాము అని వీళ్ళు నలుగురు కలిసి ఒక ప్లాన్ వేస్తారు. ఈ గ్యాప్లో మక్మూరు సారీ ఇద్దరు జాతరలో తిరుగుతా ఉండి ఆడాడ గేమ్లు ఆడుకుంటా ఉండి జెయింట్ వీల్ ఎక్కి మాట్లాడుకుంటా ఉంటారు. ఆ బిడ్డ ఒకవేళ నేను చనిపోతే నువ్వు ఇంకో పెళ్లి చేసుకో అని మళ్ళీ అడిగితే దానికి మక్మూరు నీకంటే ముందు నేనే చనిపోతాను గిని నువ్వు చనిపోవు అని చెప్పి అట్లా వాదిస్తా ఉంటాడు. మక్మూర్ ఫ్రెండ్స్ అందరూ దయ్యాన్ని వదిలించి ఆమె దగ్గరికి వస్తారు. ఆమెకు మళ్ళీ దయ్యం గురించి చెప్పిన తర్వాత ఆమె నల్ల కలర్లో ఉండే కొన్ని బియ్యం ఇస్తుంది. అవి ఆ దయ్యం మీద వేస్తే ఆ దయ్యం దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్తుంది. మళ్ళీ thanks అని వీళ్ళు తీసుకొని పోతా అన్నప్పుడు ఆమె ఫ్రీగా ఏది ఏమో నాకు ఒక ముద్దు కావాలా అని చెప్పి అడుగుతుంది. ఇక వీళ్ళ నలుగురిలో ఆమెకు నచ్చిండేది ఆ ముసలోడు బండోడే. మళ్ళా వానికి బాగా ముద్దు పెట్టేసిన తర్వాత ఆ బండ ముసలోడు పాపం షాక్లో ఉంటాడు. ఇక ఆ తర్వాత వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్ సారీ ఎక్కడుంది అని చెప్పి ఆ జాతరలో తలాడుకుంటా ఉంటారు. ఆ గ్యాప్లో మక్మూరు సారీ అక్కడ ఒక హాంటెడ్ హౌస్ ఉంటుంది. అంటే లోపల దయ్యాలున్నాయి, మిమ్మల్ని మేము బెదిరిస్తాము అని చెప్పి ఒక చిన్న గేమ్ మాత్తో అక్కడికి సారీ మక్మూర్ ఇద్దరు పోతారు. లోపలంతా తిరుగుతా అన్నప్పుడు ఆ దయ్యం గెటప్ వేసుకో ఉండే వాళ్ళు మక్మూర్ని భయపిస్తా ఉంటే సారీ మూతికి మాస్క్ పెట్టుకో ఉంటుంది. ఎందుకంటే సారీ మూతి చూసినారనుకో వాళ్ళందరూ భయపడిపోతారు, అప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ అంతా స్పాయిల్ అవుతుందని చెప్పి ఆ బిడ్డ మాస్క్ పెట్టుకో ఉంటుంది. ఇంకా వీళ్ళు వచ్చి భయపించే కిందకి వాళ్ళకి మాస్క్ తీసేసి బెదిరిస్తుంది. వాళ్ళు భయంతో అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. అట్లా జరుగుతూ ఉన్నప్పుడు మక్మూర్ ఫ్రెండ్స్ అందరూ మక్మూర్ దగ్గరకు వచ్చేసి మక్మూర్ని ఫుల్ కొట్టేసి మక్మూర్ని వాళ్ళతో పాటు ఆ ఊరి నుంచి తీసుకొని పోదాం అనుకునేదే వాళ్ళ ప్లాను. ఇక వాటి నుంచి ఎత్తుకొని పోదాం అనుకున్నప్పుడు సారీ మక్మూర్ కోసం ఎతకుతా ఉంటే వీళ్ళందరూ ఆ దయ్యాల గెటప్ మాత్రం మళ్ళీ వేసేసి సారీ దగ్గర నుంచి తప్పించుకొని బయటకు వచ్చేస్తారు. కాకపోతే బయట వచ్చిన తర్వాత సారీ వీళ్ళందరినీ చూసేస్తుంది. ఇక వీళ్ళ ఫ్రెండ్స్ కొంచెం ధైర్యం తెచ్చుకొని దాంట్లో టోపీ వేసుకో ఉండేవాడు అక్కడుండే నల్ల రైస్ ఎత్తుకొని అక్కడుండే సారీ మీదకి ఇసద్దాం అనుకుంటాడు. కాకపోతే ఓడు వనక్తా ఉండే గినికి ఆ రైస్ అంతా కిందన పడిపోతాయి. బియ్యం అంతా ఒకే ఒక బియ్యం గింజ ఎత్తుకొని ముందరకేస్తాడు. అది కూడా సారీ మీద పడదు. ఆ బిడ్డ కోపం వచ్చేసి వీళ్ళ కళ్ళు చూస్తే వీళ్ళు మళ్ళీ అక్కడి నుంచి మక్మూర్ ఎత్తుకొని ఫాస్ట్గా పరిగెత్తుకుంటా వచ్చేస్తారు. కలిసిపోయి ఒక తావు నిలిచినప్పుడు మక్మూర్కి మెలకువ వస్తుంది. మళ్ళీ వీళ్ళు నలుగురు ఫ్రెండ్స్ మక్మూర్కి సారీ దయ్యము అని చెప్తే వాడు వినే పరిస్థితిలో ఉండడు. అంతలోకి ఆ పక్కన ఎవరో తెల్లగుడ్లు వేసుకొని జుట్టు వేసుకో అంటారు. వీళ్ళందరూ భయపడతా ఉంటే ఆడుండేది మామూలు మనిషే. ఆ దయ్యాలు మాత్రం గెటప్ వేసుకొని బెదిరించేవాడు పాస్ పోసుకునేదానికి వచ్చింటాడు. ఇక సరేలే అని అనుకుంటా ఉన్నప్పుడు అక్కడ మక్మూర్ కళ్ళు చూస్తే మక్మూర్ ఏలికి ఉంగరం ఉండదు, వెడ్డింగ్ రింగు. ఇంకా వీళ్ళందరూ భయపడిపోతా ఉంటారు. ఎందుకంటే ఆ యుద్ధంలో మక్మూర్ చచ్చిపోతే మనకంటే ముందు మక్మూర్ని వాళ్ళ ఇంట్లో ఆయన వదిలేన్నాడేమో, ఇప్పుడు సారీ దయ్యం అనుకున్నాం మనం మర్చిపోయి మక్మూరే దయ్యము అని చెప్పి భయపడి అక్కడి నుంచి పారిపోదాం అనుకుంటారు. కాకపోతే ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని వాళ్ళ దగ్గర ఉండే నల్ల బియ్యం పిడికిటి నిండా ఎత్తుకొని మక్మూర్కి కడుపులో దెబ్బ తగిలి ఉంటుంది, బుల్లెట్ తగిలి. దాని మీద వేసేగినికి మక్మూర్ గట్టిగా అరిచేస్తారు. ఆ దెబ్బతో దయ్యానికే ఈ మొత్తం ఆ బియ్యం అంటే భయము, అదే అరస్తా ఉంది అని చెప్పి మక్మూరే నిజమైన దయ్యము, మనం సారీని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోదాము, మనం ఆ బిడ్డను కాపాడతాము అని చెప్పి వాళ్ళందరూ అనుకొని అక్కడి నుంచి మక్మూర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడుండే టోపీ వాడు ఇంకోడు సారీ వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత సారీకి మక్మూర్ దయ్యము, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆ పిల్లని వాళ్ళ కొడుకుని ఇద్దరిని ఆడుండే ఒక చిన్న బోట్లో ఎక్కించుకొని వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్ కూడా దాంట్లో ఎక్కి ఆటి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఆ బోట్లో బరువు ఎక్కువ అవడం వల్ల ఆ బోట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి. ఇంక ఎట్లా అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండే సామాన్లన్నీ ఎత్తి దూరంగా పారేస్తారు.
ఆ గ్యాప్లోనే అక్కడికి మక్మూర్ వస్తారు. మీకెంత ధైర్యం ఉంటే నా భార్య బిడ్డని ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోతారు అని చెప్పి వీళ్ళందరూ దయ్యమో దయ్యమో అని చెప్పి భయపడిపోతా ఉంటాడు. మక్మూర్ కూడా అదే మాత్తోనే దయ్యం మాత్తోనే నీళ్ళల్లో కూడా నడుచుకుంటా వచ్చేస్తాడు. కొందరు వచ్చే కిందకి మునిగిపోతాడు. ఇంతటికి వీడు బతికే ఉన్నాడా చచ్చిపోయినాడా అని చెప్పి చూస్తా ఉన్నప్పుడు మక్మూర్ ఆడికొచ్చేసి చెయ్యండి అని చెప్పి బోట్లోకి ఎక్కుతాడు. మళ్ళీ ఇంకా బోట్లో నుంచి పోదామనుకున్నప్పుడు ఆడ బోట్ నడిపేదానికి తెడ్డులు ఉంటాయి, అవన్నీ దూరంగా ఉంటాయి. అవి లేకనా పడవ ఎట్లా నడిపేది అని ఆలోచిస్తా ఉన్నప్పుడు సారీ ఇంకో దీన్ని తీసుకొని నడుపు అని చెప్పి ఆ తెడ్డుల్లో ఒకటి ఇస్తుంది. అది తీసుకుని ఉండేవాడు తెడ్డులు అంత దూరంగా ఉంటాయి, ఎట్లా తీసుకునింది బిడ్డ అని చెప్పి షాక్లో ఉంటాడు. అసలు ఇంతటికి మక్మూర్ దయ్యమా లేకంటే సారీ దయ్యమా అని చెప్పి షాక్లో ఉన్నప్పుడు మక్మూర్ దయ్యమో సారీ దయ్యమో చూద్దామని చెప్పి రెండు కాళ్ళ సందులో చూస్తే దయ్యం తెలుస్తుందంట వాళ్ళ పక్కన. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ని కొంచెం సైడ్కి జరుపుకోండి సైడ్కి జరుపుకోండి అని చూద్దామని చెప్పి చూస్తా ఉన్నప్పుడు ఫైనల్గా అక్కడ ఉండే వాళ్ళలో సారీనే దయ్యం అని చెప్పి వాళ్ళకి అర్థమైపోతుంది. మళ్ళీ వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ మక్మూర్ని కూడా పిలుచుకొని నీళ్ళల్లో దూకేసి ఈత కొట్టుకుంటా గెడ్డకొచ్చేస్తారు. గెడ్డకొచ్చినాక మక్మూర్ నాకు సారీ కావాలా సారీ కావాలని చెప్పి అరస్తా అంటే వాళ్ళందరూ వాని పట్టుకొని డిషుమ్ డిషుమ్ అని నాలుగేట్లు కొట్టేసి మళ్ళా భుజాన్ని ఎత్తుకొని ఒక దయ్యాన్ని వదిలిచ్చే ఆయన దగ్గరికి పోతారు. ఆయన దయ్యాలు చాలా రకాలు ఉంటాయి, ఒకటి ఒక రకంగా ఉంటాయి, ఈడుండే వస్తువులన్నీ తీసుకోండి అని చెప్పి వాళ్ళ నలుగురికి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన వస్తువులు ఇస్తారు. ఒకనికి వచ్చిందే నల్ల బియ్యం ఇస్తాడు, ఇంకోనికి రోజా పూలు కలిపిండే నీళ్ళు ఇస్తాడు, ఇంకోనికి కత్తిస్తాడు. అలాగే ఇంకో ఆయనకి అక్కడ మేక రక్తం పూసిండే తాడిస్తాడు. ఆ తర్వాత వీళ్ళ ఐదు మంది ఒక ఇంట్లో సుట్కారం క్యాండిల్లు మెలిగిచ్చేసి అలాగే వాళ్ళు సుట్కారం మేక రక్తం పూసిండే దారాలు కట్టేసి కూర్చొని దయ్యాన్ని రా రా అని పిలుస్తూ ఉంటారు. అంతలోకి ముందరుండే డోరు డమడమడమడమా అని కొట్టుకుంటా ఉంటుంది. వీళ్ళందరూ భయపడిపోతా ఉన్నప్పుడు అక్కడ ఆ దయ్యాల్ని వదిలిచ్చేవాడు ఫుడ్ ఆర్డర్ పెట్టినాడంట. ఆయన వచ్చింటాడు, సరే ఫుడ్ అంతా బయట పెట్టేసిపో అని చెప్పి మళ్ళా దయ్యాన్ని పిలిచిన తర్వాత ఈసారి మళ్ళా డమడమడమా అని తలుపులన్నీ కొట్టుకొని నిజంగానే సారీ అక్కడికి వచ్చేస్తుంది. ఇక అది చూస్తానంటే ఆ మంత్రగాడు మిగిలిన వాళ్ళందరూ భయపడిపోతా ఉంటారు. అంతలోకి మక్మూరు కూడా మెలకు వచ్చేసి సారీ సారీ అని చెప్పి పిలుస్తా ఉంటాడు వాళ్ళ భార్యని. ఇక ఆ గ్యాప్ లో మక్మూర్ని వాళ్ళందరూ పట్టుకునేస్తాడు. ఆ మంత్రగాడు సారీ మీదకి ఆ నల్ల బియ్యాన్ని అలాగే రోజా పూల నీళ్ళని చల్లమంటాడు. వాళ్ళు చల్లిన తర్వాత ఆ బిడ్డ కొంచెం నొప్పి వేస్తుంది. వాళ్ళ వాళ్ళల్లో ఒకరి దగ్గర ఉండే కత్తితో నరికిన తర్వాత ఆ బిడ్డ అక్కడి నుంచి ఎగురుకుంటా బియ్య ఆడ వెనకాలండే గోడ మీదకి అతుక్కుంటుంది. అంతేగాని ఆ బిడ్డ అంతమైపోదు. వాళ్ళందరూ ఏం చేయాలని భయపడతా ఉన్నప్పుడు ఆ మాంత్రికుడు తెలివిగా ఆ బిడ్డ దగ్గరికి వచ్చేసి, నేనేం దయ్యాలు వదిలిచ్చేవాడిని కాదమ్మా, నేను జస్ట్ దయ్యాలతో మాట్లాడతానంతే, నాకు ఇష్టం దయ్యాలంటే అని చెప్పి ఆ బిడ్డ కొన్ని మాయమాటలు చెప్పేసి వాటి నుంచి సైగ్గా జంప్ అయిపోతారు. వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ భయపడతా ఉన్నప్పుడు సారీ వాళ్ళందరినీ అక్కడుండే మేక రక్తం పూసిన దారంతో కట్టేసేస్తుంది గట్టిగా. మక్మూర్ని మాత్రం కట్టేసిండదు. మళ్ళీ వాళ్ళకందరికీ వార్నింగ్ ఇస్తుంది, నేను ముందుగానే మా హ్యాపీనెస్ని పాడు చేయొద్దు, మీరు వెళ్ళిపోండి అని చెప్పినాను కదా, మీరు నన్ను మక్మూర్ని దూరం చేసేదానికే వచ్చినారా అని చెప్పి ఆ బిడ్డ రెండు చేతుల్ని పొడుగ్గా చాంపి అక్కడుండే ఇద్దరిని గొంతు పట్టుకొని నొక్కేస్తా ఉంటుంది. అంతలోకే మక్మూరు సారీ వాళ్ళిద్దరిని వదిలేయి, నువ్వు దయ్యమని నాకు వచ్చిన రోజే తెలుసు అని చెప్తాడు. ఆ బిడ్డ షాక్లో ఉంటుంది, వాళ్ళందరూ కూడా షాక్లోనే ఉంటారు. అదీగాక వీళ్ళు ఇప్పుడు వచ్చిండేది నిన్ను నన్ను వేరు చేసేదానికి ఏం కాదు, జస్ట్ నన్ను కాపాడదామని. ఎందుకంటే మేమందరం యుద్ధంలో ఉన్నప్పుడు ఒక ప్రామిస్ చేసుకున్నాము, అందరం అన్నదమ్ములు మాత్రమే, ఒకరి కోసం ఒకరు నిలబడతాము అని చెప్పి. ఇంకా ఒక రకంగా దయ్యంతో ఉంటే నాకేమన్నా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి వాళ్ళు నన్ను ఇక్కడి నుంచి తీసుకొని పోదాం అనుకున్నారు. వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళని వదిలే అంటే సారీ మళ్ళీ వాళ్ళ గొంతుకాయల మీద చేతులు తీసేస్తుంది. మళ్ళీ మక్మూరు నువ్వు నన్ను చంపేసి నీతో పాటు తీసుకొని వెళ్ళిపో, వాళ్ళని వదిలేయి అంటే మక్మూర్ ఫ్రెండ్స్ అందరూ వద్దు వద్దు అని చెప్పి అరుస్తా ఉంటారు. సారీ ఆ బిడ్డ చేతుల్ని పొడుగ్గా జాపి మక్మూర్ ఏడుస్తా ఉంటే కన్నీళ్లు తుడిచి, నేను నిన్ను గాయపరచలేను, ఎందుకంటే నిన్ను గాయపరిచేదానికంటే నన్ను నేను చంపుకునేది చాలా ఈజీ అని చెప్తుంది. అలాగే ఆ బిడ్డ మనిద్దరం ఒక ప్రామిస్ చేసుకున్నాం కదా, నీకు గుర్తుందే, చావైనా బతికైనా మనిద్దరం కలిసే ఉండాలా అని చెప్పేందుకు మక్మూరు అవును నాకు గుర్తుంది, అందుకనే నేను వచ్చిన రోజే ఆడ సంతకు పోయినప్పుడు వాళ్ళందరూ నువ్వు చనిపోయినావు అని చెప్తే నేను ఆ రోజు నా రెండు కాళ్ళ కింద చూసి చెక్ చేసినాను, నువ్వు చాలా బాధపడతా ఉన్నావు, ఆ రోజు నిన్ను చూస్తానంటే నువ్వు చనిపోయినావు అని చెప్పి నాకు అర్థమైపోయింది అని చెప్తాడు. ఆ తర్వాత మక్మూరు వాళ్ళ భార్య చనిపోయిన దానికి చాలా ఏడుస్తాడు. వాళ్ళ భార్య చనిపోయిండే చోటుకు పోయి ఆ పిల్ల అస్థి పంజరాన్ని పట్టుకొని ఆ పిల్లను ఊహించుకొని చాలా అంటే చాలా ఎక్కువ బాధపడతాడు. ఆ తర్వాత ఆ పిల్ల కోసం ఆ పిల్ల చేసిన వంటలు అవే ఆ ఎండుటాకులు పురుగులు కూడా సారీ తినకపోతే ఎక్కడ బాధపడుతుంది అని చెప్పి అవన్నీ కూడా తినింటాడు. ఇక సారీ ఎలా చనిపోయిందంటే సారీ మక్మూరు ఇద్దరు భార్యాభర్తలు. ఆ పిల్లకి పెళ్ళయి కొన్ని రోజుల తర్వాత ఆ పిల్ల కడుపుతో ఉంటుంది. ఆ టైంలో మక్మూరు వాళ్ళ ఊర్లో యుద్ధం వచ్చి మక్మూరు మిలిటరీకి వెళ్ళిపోతాడు. మళ్ళీసారి పురిటి నొప్పులు వచ్చిన రోజు ఆడ చోటుగా ఎవరు లేరు ఆ బిడ్డను చూసుకునేదానికి. ఆ టైంలో ఆ పిల్ల చనిపోయి ఉంటుంది. ఆ పిల్ల చనిపోయే టైంలో నా భర్తని నన్ను నా కొడుకుని చూడనివ్వు దేవుడా అని మొక్కుంటే మక్మూరు కూడా యుద్ధంలో యుద్ధం చేసేటప్పుడు బుల్లెట్లు తగిలినప్పుడు మక్మూరు కూడా నా బిడ్డని కొడుకుని చూడనివ్వు దేవుడా అని మొక్కుంటే ఇక వాళ్ళిద్దరి కోరికల ప్రకారం మక్మూరు బతికే ఉండాల. ఆ విధంగా మక్మూర్ యుద్ధంలో చచ్చిపోకన్నా బతికి ఇంటికి వచ్చినాడు. ఆ టైంలో ఇంకా మక్మూర్ భార్య వాళ్ళ కొడుకు ఇద్దరు చచ్చిపోయినారు. ఇక మక్మూర్ మీద సారీకుండే ప్రేమ వల్ల సారీ చచ్చిపోయినా కూడా ఆత్మ మాత్రం అక్కడే ఉండిపోయింది. ఇక మక్మూరు సారీ ఆ విషయాలన్నీ చెప్పుకుంటా ఉంటారు. ఇంకా అక్కడ కట్టేసిండే మక్మూరు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా సారీ విడిపించేస్తుంది. మళ్ళీ వాళ్ళందరూ హ్యాపీగా సారీ దయమైనా కూడా ఆ బిడ్డతో పాటే హ్యాపీగా ఉండిపోతారు. దాన్ని బట్టి ఈ కాలంలో ఉండే చాలా మంది చేసే పది నిమిషాల ప్రేమ కంటే అలా చనిపోయినా కూడా వాళ్ళని మర్చిపోకూడదు అనుకునే ప్రేమికుల్లో ఒకరి కథ ఇది అని చెప్పి సినిమా హ్యాపీగా అక్కడికి అయిపోతుంది. సో ఇంతే friends, Kang mak from pee mak movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.